ఈ భూమిని బాగా చదును చేసుకొని భూ మనకున్న భూమిని ఎకరా భూమి అవనివ్వండి, రెండు ఎకరాలు అవనివ్వండి, ఐదు ఎకరాల భూమి అవనివ్వండి, చిన్న చిన్న మడులుగా చేసుకోవాలన్నమాట, గట్లు కట్టుకొని. సో ఈ గట్లు కట్టుకొని ఉన్నప్పుడు మనం సపోజ్ ఒక్కోసారి మనకి వేసవిలో కూడా త్వరలో ముందుగా వర్షాలు వస్తాయి.
ఓకే. అవును.
సో ఇలాంటి సమయంలో ఆ వర్షపు నీటిని కనుక మనం పొలంలో కొంచెం నిలవ ఉంచుకోగలిగితే ఈ పై పేరుకు పేరుకొని అంటే యాక్చువల్గా ఈ లవణాలు అనేవి ఏంటంటే లోపల పొరల్లో ఉన్న లవణాలు నీటితో పాటు పై పొరకు వస్తూ ఉంటాయి అన్నమాట.
హుహుహు.
సో పంట అనంతరం అయ్యేసరికి వేసవికాలం వచ్చేస్తుంది కాబట్టి వేసవిలో ఈ టెంపరేచర్స్కి ఏమవుతుంది, ఆ పైకి వచ్చే నీరు కాస్త ఆవిరైపోతుంది, లవణాలు అట్లా నేల పై పొరను మిగిలిపోయి.
ఓకే.
సో ఈ రిమూవ్ చేసుకోవటం ఏంటంటే మెకానికల్గా రిమూవ్ చేసుకోవటము, లేదా మళ్ళీ మనకి తొలకరలో పడిన వర్షాలను వినియోగించుకొని ఈ లవణాలన్నీ ఆ నీటిలో కరిగేటట్లు చేసుకొని మళ్ళీ మనం ఏం చేయాలి, మూడు నాలుగు రోజులు అంటే పదిహేను సెంటీమీటర్ లోతులో, అంటే వర్షపు నీరు పడితే సరే, లేకపోతే మన కాలువ అందుబాటులో ఉంటే కనుక కాలువ నీరు ఉంటే ఆ సమయంలో కాలువ నీరుని పదిహేను సెంటీమీటర్ లోతు వరకు నిలవకట్టి అట్లా మూడు నాలుగు రోజులు నిలవ కట్టుకొని మనం ఆ లవణాలన్నీ ఆ నీటిలో కలిసిపోయినాక మళ్ళీ ఆ నీటిని తీసేసేయాలన్నమాట పొలం నుంచి సపరేట్గా.